అత్యాచారం కేసులో యావజ్జీవ కారాగార శిక్ష అనుభవిస్తున్న మాజీ ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణకు జైలు అధికారులు గ్రంథాలయ క్లర్క్ విధులు అప్పగించారు. విధుల్లో భాగంగా ప్రజ్వల్ గ్రంథాలయానికి వచ్చిన తోటి ఖైదీలకు పుస్తకాలు ఇస్తుండాలని జైలు అధికారులు తెలిపారు. గ్రంథాలయానికి సంబంధించిన రికార్డులను కూడా నిర్వహించాలని చెప్పారు. ఇందుకు ప్రజ్వల్ రేవణ్ణకు రోజుకు 522 రూపాయల వేతనం లభిస్తుందని అధికారులు వెల్లడించారు. ఏదైనా కేసులో యావజ్జీవ కారాగార శిక్ష పడిన ఖైదీలు జైలు నిబంధనల ప్రకారం ఏదో ఒక పని చేయాల్సి ఉంటుందని తెలిపారు. ఖైదీల నైపుణ్యానికి అనుగుణంగా లేదా వారు కోరుకున్న విధంగా పనులు అప్పగిస్తుంటారని చెప్పారు. పరిపాలనా పనులు నిర్వహించడానికి రేవన్న ఆసక్తి చూపగా జైలు అధికారులు ఆయనకు గ్రంథాలయ విధులు అప్పగించినట్లు తెలిసింది. సాధారణంగా ఖైదీలు వారానికి 3 రోజులు చొప్పున నెలలో 12 రోజుల పాటు పనిచేస్తుంటారని ఓ అధికారి తెలిపారు. అయితే ఇతర కేసులో రేవన్న కోర్టు విచారణకు హాజరు కావాల్సి ఉండటంతో ఆయన కొన్ని రోజులే పనిచేస్తారని ఆయన చెప్పారు. ఇంట్లో పని మనిషిపై పలుమార్లు అత్యాచారానికి పాల్పడినట్లు నమోదైన కేసులో ప్రజ్వల రేవణ్ణకు బెంగళూరులోని ప్రజాప్రతినిధుల కోర్టు గత నెలలో యావజ్జీవ కారాగార శిక్ష విధించింది.